నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆకుకూర పప్పుని తయారు చేసుకుందామండి. మామూలుగా మనం రకరకాల ఆకుల్ని ఉపయోగించుకొని పప్పును చేసుకుంటూ ఉంటామండి. ఈరోజు నేనైతే అటిక మామిడాకుతో పప్పుని ప్రిపేర్ చేస్తున్నానండి, పచ్చిమిర్చి కాంబినేషన్తో. చూడండి, ఆకులు అనేది ఈ విధంగా ఉంటాయి. ఈ ఆకునే కొంతమంది పునర్నవి ఆకు అని కూడా అంటారు. పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక కట్ట అటిక మామిడాకుని చూడండి ఈ విధంగా కాడలతో సహా ఒలుచుకొని నీట్గా ఒక మూడు సార్లు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ విధంగా ఉన్న హోల్స్ ఉన్న గిన్నెలో వేసి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేశాను. మామూలుగా మనం తోటకూరతో కానీ, సిర్రాకుతో కానీ, పాలకూరతో కానీ, గోంగూరతో కానీ అలా మనం పప్పును చేసుకుంటూ ఉంటాం కదా అండి. చూడండి, మామూలుగా మనకు ఈ వెజిటబుల్ మార్కెట్లో ఈ ఆకుకూర అనేది దొరుకుతుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి మీరు చూడండి, ఆకులు అనేది ఈ విధంగా ఉన్నాయి. చూడండి, నేను క్లోజప్లో చూపిస్తున్నాను. కాబట్టి మార్కెట్లో ఈ విధంగా ఉన్న ఆకును తెచ్చి మీరు పప్పుని ప్రిపేర్ చేసుకోండి. వేడి వేడి రాగి సంగటితో కానీ, అన్నంలో కానీ, అలాగే రోటీ, నాన్, చపాతీ, పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని చూడండి, ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు కందిపప్పు వేస్తున్నానండి. ఆ క్వాంటిటీకి ఈ కప్పుతో అయితే సరిపోతుంది. మీరు మామూలుగా గిన్నెలో కావాలంటే కూడా ఈ పప్పుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆ కప్పుతో ఒక మూడు కప్పులు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే ఈ పప్పుని కొంచెం గట్టిగా చేసుకోవచ్చు, అలాగే కొద్దిగా పలుచగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆకుని వేసేసుకుందాము. చూడండి, మామూలుగా మనం ఆకుకూర పప్పుని సిర్రాకు అలా చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ ఆకుకూరతో పప్పు అనేది చాలా డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ఈ ఆకులో మేము సీజన్ ఉన్నప్పుడు పచ్చి మామిడికాయ వేసి కూడా చేస్తామండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఒక ఎనిమిది పచ్చిమిరపకాయని ఇలా తుంచి వేసేసుకోవాలి, సరిపోతుందండి ఆ క్వాంటిటీకి ఆ కారం అనేది. కారం అనేది మీ చాయిస్ అన్నమాట. అలాగే ఇందులో ఒక పెద్ద టమాటోని ఇలా కొంచెం ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చిన్నవైతే ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, మీడియం సైజ్ది. సగం పోపులో వేస్తాను, సగం చూడండి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉడికించేటప్పుడు కొద్దిగా మనం ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి.
చింతపండు నేను పప్పు ఉడికిన తర్వాత వేడిగా ఉంటుంది కదండి, అప్పుడు వేస్తాను. కుక్కర్కి మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, పప్పు అనేది మూడు విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉన్నా బాగుండదు, అలాగని ఉడకకుండా ఉన్నా బాగుండదు. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి నేను కొద్దిగా చింతపండుని కడిగి నానబెట్టి పెట్టాను. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఆ వేడికి ఆ చింతపండు అనేది ఆల్రెడీ నానబెట్టాను కదా, కొద్దిగా మెత్తబడుతుంది. ఓకే అండి, ఇప్పుడు పప్పు గుత్తి తీసేసుకొని ఆ ఆకుకూరని, తర్వాత ఆ పచ్చిమిరపకాయల్ని, అక్కడక్కడ టమాటోల్ని ఇలా మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కూడా మెదపకూడదు. ఓకే అండి, చాలు. ఇప్పుడు ఈ పప్పుకి మనం పోపు వేసేద్దాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇక్కడ నేను ఈరోజు పల్లి నూనె వాడుతున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇక్కడ పోపు దినుసులండి. ఆవాలు అర టీ స్పూన్, మినపప్పు అర టీ స్పూన్, పచ్చిశనగపప్పు ఒక పావు టీ స్పూన్, జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వేసేసుకుందాము. పల్లి నూనె కాబట్టి నురగొస్తుందండి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలను కూడా తుంచి వేయాలి. ఇప్పుడు ముందుగా ఒక అర్ధం ఉల్లిపాయని తీసి పెట్టుకున్నానండి. అది కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. ఇంకా ఈ పోపు అనేది బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఆకుకూర పప్పుకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. చూడండి, పోపు అనేది బాగా వేగింది. ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇది వేగిపోయింది. ఆ పప్పుని ఇందులో వేసేసుకుందాము. ఇంకా ఆ కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఇంకా ఇందులోకి కారం ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు ఒక్క ఉడుకు ఉడికితే సరిపోతుంది. ఉప్పు చూసి చాలకుంటే వేసుకోవాలి. ఓకే అండి, చూడండి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరి ఎక్కువ ఉడికిందంటే మనకు ఆకుకూర అనేది ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు చివరగా ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే. అంతే అండి, అటిక మామిడాకు పప్పు రెడీ అయిపోయింది. పచ్చిమిర్చి కాంబినేషన్తోనే బాగుంటుంది. మీకు కావాలంటే ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, లేదు కొన్ని పచ్చిమిర్చి కొన్ని ఎండుమిర్చి వేసి కూడా చేసేసుకోవచ్చు.
ఓకే అండి, ఇప్పుడు ఒక గిన్నెలోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇలా ఆకుకూర పప్పు చేసుకున్నప్పుడు మన ఛానల్లో బోలెడన్ని వెజిటబుల్ వేపుళ్ళు ఉన్నాయండి. అందులోకి ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. లేదు నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై, ఫిష్ ఫ్రై అలా చేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది. ఓకే అండి, చూసారు కదా అటిక మామిడాకు పప్పుని ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే ఆ బెల్ బటన్ని మీరు ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.